అందరికీ నమస్కారం అండి. Welcome back to Chitti Tantra Telugu. నా పేరు Ramya. మొదటిసారి నా ఛానల్ చూస్తున్న ప్రేక్షకులకి అందరికీ ధన్యవాదాలు. ఈరోజు నేను చెప్పబోయే ఈ పరిహారం ఏంటంటే చాలా ముఖ్యమైనదండి. ఇది పన్నెండు రాశుల వారు ఎవరైనా చేసుకోవచ్చు. ఇది చేసుకుంటే చాలా మంచిది. ఈ రెండు వేల ఇరవై ఐదులో ఈ పన్నెండు రాశుల వాళ్ళు తప్పకుండా చేసుకోవాల్సిందే. ఏంటంటే నేను చెప్పినట్టుగా మీరు ఒక పదహారు శనివారాలు చెయ్యండి, మీకు మార్పు అనేది కనిపిస్తుంది. లైఫ్లో ఎలాంటి కీడు ఉన్నా, ఎలాంటి సమస్యలు ఉన్నా తొలగిపోతాయండి. ఇది పదహారు శనివారాలు మీ దగ్గరలో ఉన్న హనుమంతుని గుడిలోకి వెళ్ళి, ఇవి నవగ్రహాలు ఉంటాయి కదండి, అక్కడ శనీశ్వరుడు, శని మహారాజ్, ఆ తండ్రి దగ్గర మీరు ఈ పరిహారం అనేది చెయ్యండి, మీకు మార్పు అనేది కనిపిస్తుంది. ఛానల్ని మీరు వీడియోని ఎక్కడ స్కిప్ చేయొద్దండి. స్కిప్ చేస్తే మటుకు నేను చెప్పింది మిస్ అయిపోతే మీరు చేసిన పరిహారంలో మార్పు అనేది ఏది ఉండదు. మీకు సమయం ఉంటేనే ఓపిక చేసుకొని చూసుకోండి, లేకుంటే మీరు మీకు డౌన్లోడ్ అయినా చేసి పెట్టుకోవచ్చు. దీన్ని ఆదరబాదరగా చూడకండి, మళ్ళీ చేసే దాంట్లో మీకు మార్పు అనేది కనిపించదండి. ఈరోజు నేను చెప్పబోయే ఈ పరిహారం ఏంటంటే పదహారు శనివారాలు పన్నెండు రాసుల వారు ఎవరైనా చేసుకోవచ్చు అంటున్నాను కదండి. ఎవరైనా చేసుకోవచ్చు, చిన్నపిల్లలు తప్ప పెద్దవాళ్ళండి. ఏంటంటే దగ్గరలో హనుమంతుని గుడి ఉంటే శనివారం శనివారం, లేదు శనివారం కుదరదమ్మా మాకు అంటే మంగళవారం చూసుకోండి. మీ దాన్ని బట్టి జాబ్ చేసేవాళ్ళు, ఇంట్లో ఉండేవాళ్ళు సమయం బట్టి ఆ రోజు పొద్దున్నే ఒక ఆరు నుంచి ఏడు గంటల మధ్యలో కొంచెం సమయం తీసుకొని మీరు గుడిలోకి వెళ్ళి ఈ పరిహారం చేస్తే చాలా మంచిదండి. దీనికి వచ్చేసి మీకు నువ్వుల నూనె అండి, నువ్వుల నూనె తెచ్చుకోండి, ముందుగా తెచ్చిపెట్టుకోండి. ఆ తరువాత నల్లటి వత్తులు అవి కూడా తెచ్చి పెట్టుకోండి. ఆ తరువాత కొబ్బరికాయలు, అవునండి కొబ్బరికాయ తెచ్చుకోండి. తెచ్చుకున్న తర్వాత ఒక కొబ్బరికాయ మీకు దాన్ని తెచ్చుకొని మొత్తం నార తీసేసేయాలండి. దాన్ని మొత్తం దానికి ఏమంటారు, జుట్టు కూడా ఉండద్దు, తలపైన జుట్టు ఉంటుంది కదా, అది కూడా మొత్తం తీసేసేయాలి. తీసేసిన తర్వాత దాన్ని మంచిగా రెండుగా పగలగొట్టండి. పగలగొట్టిన తర్వాత దాన్ని మీరు మీ ఇంట్లోనే పగలగొట్టుకొని శుభ్ మంచిగా చక్కగా శుభ్రపరచుకొని దాంట్లో నీరు అనేది ఏది లేకుండా, ఇప్పుడు పొద్దున్న వెళ్తున్నారనుకో నైట్ వాటిని పగలగొట్టేసి పెట్టేసేయండి. అలానే మీ ఇంట్లో అంత మొత్తం డ్రై అయిపోతుంది కదా, పొద్దున్నే చక్కగా దానికి పసుపు కుంకుమ అన్నీ వాటితో అలంకరించుకోండి. అలంకరించుకున్న తర్వాత మీ దగ్గరలో ఉన్న అక్కడ గుడికి వెళ్ళండి. నవగ్రహాలు ఉంటాయి కదండి, అక్కడ వెళ్ళండి. వెళ్ళిన తర్వాత అక్కడ కూడా ఈ శనీశ్వరుడి నవగ్రహాలలో కొంతమందికి తెలియదు, ఎవరినైనా అడగండి. ఆ నవగ్రహాలను అయితే ముట్టుకోవద్దండి.
కొన్ని అక్కడ మీరు చూస్తారు, శని శనిదేవుడి దగ్గర ఆయన వాహనం వచ్చేసి కాకి మీకు గుర్తుగా ఉంటుంది. ఆ కాకి పైన కూర్చొని ఉంటాడు ఆయన. అది చూసి మీరు చక్కగా గమనించి చూసి చేయండి పరిహారము. మీకు తెలియకుంటే ఎవరినైనా అడగండి. ఆ నవగ్రహాలను ముట్టుకోద్దండి. ముందుగా మీరు నవగ్రహాలకు తొమ్మిది పదకొండు మీ ఓపిక బట్టి ప్రదక్షిణలు చేయండి. మళ్ళీ వెళ్ళండి, కాళ్ళు చేతులన్నీ శుభ్రంగా అక్కడ దగ్గరలో నల్లలైతే ఉంటాయి, కాళ్ళు కడుక్కోండి. కడుక్కున్న తర్వాత ఏం చేయండి అంటే ఆ కొబ్బరికాయ నైట్ మనం మంచిగా చక్కగా డ్రై అయిపోయింది కదా, దాంట్లో మీరు ఈ నువ్వుల నూనె వేయండి. కొంచెం వేసి నల్ల ఒత్తులు అవి రెండు ఒకటి ఒకటి రెండు కలిపి ఒక రకంగా ఒక దిక్కు ఒక దాంట్లో వేయండి. మళ్ళీ ఒకటి ఒకటి కలిపి ఒత్తి చేసి ఇంకో దాంట్లో వేయండి. వేసేసి ఆ శని మహారాజు తండ్రి ముందు మీరు ఆ దీపాన్ని వెలిగించండి. వెలిగించేసి మీ మనసులో మీకు ఇలాంటి బాధలు భయాలు ఏమున్నా చెప్పుకొని మళ్ళీ ప్రదక్షిణలు చేయండి తొమ్మిది. ఆ తర్వాత మళ్ళీ కాళ్ళు శుభ్రపరచుకొని మళ్ళీ ఆ గుడిలో హనుమంతుని చుట్టూ తిరిగిన తర్వాత ఇంకా అందులో ఏ ఏ గుళ్ళు ఉంటే అందులో ఒక్కొక్క రెండు మూడు మూడు మీ ఐదు మీ ఇష్టం ఓపిక. లేదు హనుమంతుడు ఒక్కడే ఉన్నారు అంటే కూడా అక్కడ కూడా ఐదు ప్రదక్షిణలు చేసేసిన తర్వాత ఆ స్వామివారి ఛాతి నుంచి ఆ బొట్టు వాళ్ళని కొంచెం తీసేయమనండి. అది మీ నుదుటన ధరించండి. ధరించేసి అక్కడ కూర్చొని కాసేపు అలా కూర్చొని ఏం చేయొద్దండి, కాసేపు అలా కూర్చోండి. కూర్చొని మళ్ళీ వెనక్కి తిరగకుండా ఇక వచ్చేసేయండి. వెనక్కి తిరిగి చూడొద్దండి, ఇంకా చక్కగా ఇంటికి వచ్చేసేయండి. ఇలా మీరు పదహారు శనివారాలు చేస్తే చాలా అంటే చాలా మంచిదండి. ఇంకా కొంత కొంతమందికి సమయం కుదరదు అంటే సాయంకాలం పూట కూడా ఆరు నుంచి ఏడు గంటల మధ్యలో ఈ పరిహారం అనేది మీరు చేయొచ్చు. టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో ప్రతి ఒక్క రాశి వారు చేయాల్సిన పరిహారము చేయాల్సిందే, అసలు బాగోలేదు టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్. తప్పకుండా అందరూ చేస్తారని అనుకుంటున్నాను.